ఉమ్మడి చిత్తూరు జిల్లా అండర్ ఫోర్టీన్ త్రోబాల్ పోటీలు. ఉమ్మడి చిత్తూరు జిల్లా అండర్ ఫోర్టీన్ బాలుర, బాలికల త్రోబాల్ ఎంపిక పోటీలను చిత్తూరు జిల్లా పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ కార్యదర్శి జేడి జగన్ రామచంద్రాపురం మండలంలో ప్రారంభించారు. విద్యార్థులు చదువుతో పాటు పోటీల్లో కూడా ముందుండాలని ఆయన తెలియజేశారు. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం నేతకుప్పం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గురువారం ఉమ్మడి చిత్తూరు జిల్లా అండర్ ఫోర్టీన్ బాలుర, బాలికల త్రోబాల్ ఎంపిక పోటీలను చిత్తూరు పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ కార్యదర్శి జేడి జగన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జేడి జగన్ మాట్లాడుతూ, విద్యార్థులు చదువులలో ఎంత శ్రద్ధ చూపిస్తారో అలాగే ఆటల పోటీల్లో కూడా శ్రద్ధ చూపించాలని అన్నారు. ఈ పోటీలలో ఎంపికైన బాలురు, బాలికలు ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో పూతలపట్టులో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల ఎంఈఓ, జిల్లా స్థాయి పాఠశాలలోని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మన నెత్తకుప్పం మన నెత్తకి పీటీ మాస్టర్ సుబ్రహ్మణ్య సార్ గారు కూడా తీసుకొచ్చే విధంగా పీటీ మాస్టర్ కూడా ప్రయత్నించాలి. ఎందుకంటే మనకి గ్రౌండ్ కూడా చాలా బాగుంది. ఇంకా కూడా కూడా చేయించడానికి నా వంతు ప్రయత్నం కూడా చేస్తాను. కాబట్టి మీకు చక్కగా టీచర్ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏ ఒక్క వచ్చిన అవకాశాన్ని వదలకుండా అందరూ కూడా ఈ గేమ్స్ లలో పార్టిసిపేట్ చేసి స్కూల్ కూడా మంచి పేరు తీసుకురావాలనేసి ఈ స్కూల్లో చదువుతున్న విద్యార్థులకి మనవి చేసుకుంటున్నాం. అదేవిధంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి నలుమూల నుంచి వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థులకు కూడా మీ మీ స్కూళ్ళలో మంచి ప్రతిభను కనపరిచి మీ స్కూల్కి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన కూడా ఇక్కడ మన త్రోబాల్ అండర్ ఫోర్టీన్ అంటే నెత్తకుప్ప హై స్కూల్లో త్రోబాల్, అదేవిధంగా అన్ని స్కూల్లో కూడా వివిధ రకాల గేమ్లు మొదలవుతాయి కాబట్టి అన్ని స్కూళ్ళలో కూడా ఈ ఆట పోటీలకే ఇక్కడి నుంచి కూడా కొంతమంది ఉంటారు. కాబట్టి విద్యార్థులందరూ కూడా చదువు పైన ఎంత ప్రత్యేకమైన శ్రద్ధ పెడతారో ఆట పోటీల పైన కూడా దానికి రెట్టింపు శ్రద్ధ పెట్టాలని ప్రతి ఒక్క విద్యార్థికి కూడా నేను తెలియజేస్తున్నాను. పూర్తిగా కూడా మీకు మంచిగా తల్లిదండ్రులు ఇంటికాడ అన్ని సమకూర్చి పంపిస్తారు. ఎవరు కూడా మీకు పనులు చెప్పే తల్లిదండ్రులు కూడా ఇప్పుడు ఎవరు లేరు. పాతకాలంలో అయితే ఏదో ఒక ఇంటి దగ్గర పను, వ్యవసాయానికి సంబంధించిన పను చేసిన తర్వాత స్కూల్కి వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏ తల్లిదండ్రులు కూడా మీకు అలాంటి పనులు చెప్పకుండా మన బిడ్డ బాగా చదువుకొని మన బిడ్డ అత్యున్నతమైన స్థానానికి వెళ్ళాలని తల్లిదండ్రులు కష్టపడుతూ మిమ్మల్ని స్కూల్లో పంపిస్తున్నారు. కాబట్టి మీరు కూడా తల్లిదండ్రులను గుర్తుపెట్టుకొని టీచర్లు చెప్పిన పాఠాలు కూడా శ్రద్ధగా బయటికి ఎక్కించుకొని, అదేవిధంగా దృఢమైన శరీర ఆకృతి కోసం, మంచి సంకల్పం కోసం, మంచి ఆరోగ్యం కోసం ఈ ఆట పోటీల పైన కూడా ఎక్కువ శ్రద్ధ పెట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ స్పోర్ట్స్ లో పాల్గొని మంచి మీ స్కూల్కి, మీ తల్లిదండ్రులకి, మీ ఊర్లకి పేరు తీసుకురావాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి, ఎంఏ.